భగవంతుడు అంటాం ప్రతిదీ, అది ఏ రూపమైనా కావచ్చు. మన హింద హైందవ ధర్మంలో భగవంతుడు అనేక రూపాలు అనేక నామాలతో మనం కొలుసుకుంటున్నాం. చాలామంది అంటారు ఒక్క భగవంతునికి ఇన్ని నామాలు ఇన్ని రూపాలు ఏంటిదని. ఒక హైందవ ధర్మంలో మాత్రమే ఇది వైవిధ్య భరితమే కానీ వైరుధ్యము కాదు. ఒక మట్టి ముద్దను తీసుకొని అనేక కుండలు తయారు చేస్తాం, రకరకాల కుండలు తయారు చేసి ఆ కుండలకు పేర్లు పెట్టుకుంటున్నాం. ఒకే మట్టి ముద్ద ద్వారా వచ్చినటువంటి కుండలకు అనేక పేర్లు ఉన్నాయి. అట్లనే ఒకే బంగారపు ముద్దతో చేసినటువంటి అనేక నగలు ఉన్నాయి. అంటే ఒకే బంగారపు ముద్ద ఒకటే, కానీ నగలకు వేరు వేరు పేర్లతో మనం పిలుచుకుంటున్నాం, వేరు వేరు నగలు తయారు చేసుకుంటున్నాం. అట్లనే అనేక రకాల అనేక ఆవులు, రకరకాల రంగులతో ఉన్నటువంటి ఆవులు ఇచ్చేటువంటి పాలు మొత్తం ఒకటే రంగులో ఒకే రుచిలో ఉన్నాయి. దీన్నే మనం ఏమంటున్నాం? మృత్పిండమేకో బహుభాండ రూపం, సువర్ణమేకో బహుభూషణాని, గోక్షీరమేకో బహుధేను జాత, ఏకః పరాత్మ ఏకః పరాత్మ బహుదేహవర్తి. ఒకే పరమాత్మ అన్ని రూపాలు, అనేక రూపాలు, అనేక నామాలతో పిలువబడుతున్నాడు, అర్చింపబడుతున్నాడు. కాబట్టి దేవుడు ఎంతమంది అంటే ఒకే దేవుడు. ఒకే దేవుడు ఇంత ఇన్ని రకాలుగా ఉన్నాడంటే ఒకే దైవం ఇన్ని రూపాలుగా మనకు ఇన్ని నామాలతో మనకు మనకు పిలువబడుతున్నాడు, మన చే అర్చనలు అందుకుంటున్నాడు లేదా పూజింపబడుతున్నాడు. అయితే భగవాన్ అనేటువంటి ఈ పదం యొక్క అర్థం మనం తెలుసుకుంటే, భగవంతుడు అంటే ఎవరిని అనాలి భగవంతుడు అని? దీనికి ఒక అర్థం ఉంది. భగము అనేటువంటి ఒక పదం ఉంది దీనికి. భగము అంటే షడ్గుణ ఐశ్వర్య సంపన్నం. అంటే భగము అనే పదానికి ఆరు గుణములు కలిగిన వాడు భగవంతుడు అని. ఈ ఆరు గుణాలు ఏంటి? ఒకటి సర్వజ్ఞత్వం, అన్నీ తెలిసినవాడు. సర్వసమర్థత్వం, అందరికన్నా సమర్థవంతుడు. సర్వవ్యాపకత్వం, అన్నింటి యందు వ్యాపించి ఉన్నవాడు. సర్వకర్తృత్వం, అన్ని పనులు, అన్ని రకాల పనులు అందరికంటే బాగా తన కర్తవ్యాన్ని అందరికన్నా సమర్థవంతంగా కర్తవ్యం చేసేవాడు. నిత్యత్వం అంటే శాశ్వతత్వాన్ని కలిగి ఉన్నవాడు. చివరగా పరిపూర్ణత్వం, పరిపూర్ణమైనటువంటి జ్ఞానము సంపద ఉన్నవాడు అని. అంటే అందుకే ధైర్యం, యశస్సు, సంపద, జ్ఞానం, వైరాగ్యం, శక్తి, వీటిని షడ్గుణములు అంటాం. ఇవి సంపూర్ణంగా ఎవరిలో ఉందో అతడు భగవంతుడు. ఈ సంపూర్ణంగా ఎవరిలో ఉంది? మనలో ఉందా? లేదు కదా. కాబట్టి ఈ సర్వజ్ఞత్వము అంటే భూత భవిష్యత్తు వర్తమాన కాలం అన్నింటినీ తెలిసినవాడు అని, అన్నీ తెలిసినవాడు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు అన్నింటినీ తెలిసినవాడు. ఒక్కొక్క పదానికి ఉన్నటువంటి అర్థం తీసుకుంటే అట్లనే సర్వ సమర్థత్వం అంటే అన్ని కార్యాలను సమర్థంగా నిర్వహించాడు. మనం ఒక ఉదాహరణ తీసుకోవచ్చు, హాలాహల భక్షణం.
గోక్షి ఎక్కడ మనకు క్షీరసాగర మదన జరిగిన సందర్భంలో మొదట విషం వస్తుంది, మనకు తెలుసా. ఆ విషాన్ని మొట్టమొదటి ఆ విషాన్ని బంధించి, అంటే విషాన్ని లోకంలో ఎవ్వరికి హాని కలగకుండా విషాన్ని బంధించిన వాడు ఎవరు? ఒక పరమశివుడు మాత్రమే. సర్వదేవతలు ఆయన దగ్గరికి వెళ్తారు. ఈ విషం మమ్మల్ని హరించేస్తుంది, దీన్ని ఎట్లానైనా దీన్ని అదుపు చేయమన్నప్పుడు ఆ పార్వతీదేవి వాళ్ళిద్దరూ ఆ కైలాస నగరంలో ఉన్న సందర్భం, కైలాసంలో ఉన్న సందర్భంలో పార్వతీదేవి వంక కూడా చూస్తాడు, ఇదంతా ఏం జరుగుతుంది. ఆమె అంటుంది, మింగడివాడు విభుండని మింగడిది గరళమని మేలగు ప్రజకు మింగమని సర్వమంగళ సర్వ మంగళ సూత్రమునెంత మది నమ్మినదో. భాగవతంలో అద్భుతమైనటువంటి ఘట్టం ఇది, క్షీరసాగర మదనం. ఇది మనం చదివి సంపూర్ణంగా చదివితే ఆయన నీలకంఠుడు ఎందుకండి అనేటువంటి విషయం ఈ ఘట్టంలో వస్తుంది. ఈ హాలాహల భక్షణం ఎట్లా చేస్తాడు? తన కడుపులో అనేక లోకాలు ఉన్నాయి, బయట కూడా ఉన్నాయి. ఆ విషాన్ని కనుక అంటే ఒక అల్ల నేరేడు పండు అంత చేస్తాడు. ఆ విషాన్ని కడుపు లోపలికి మింగితే లోపల ఉన్నటువంటి లోకాలన్నీ హరించుకుపోతాయి, బయట విడిచిపెడితే బయట ఉన్న లోకాలు. అందుకే మింగకుండా దాన్ని గొంతులోనే బంధించి అక్కడ నిలబెట్టిండు. అందుకే తెల్లగా ఉన్నటువంటి శివుడు ఈ విషాన్ని కంఠంలో పెట్టేసరికి ఈ కంఠం నల్లగా మారుతుంది, అది నీలకంఠం. అందుకని నీలకంఠుడు అయ్యిండు. దాన్ని గరళకంఠుడు అంటారు. విషాన్ని బంధించినందుకు. గరళం అంటే విషం కదా, ఆ గరళాన్ని బంధించిన గరళకంఠుడు, కంఠమునందు గరళమును బంధించిన వాడైండు. అది ఆయన సమర్ సర్వ సమర్థత్వం. అట్లనే సర్వవ్యాపకత్వం, విశ్వమే విశ్వేశ్వరుని యొక్క రూపం. భగవంతుడు ఎక్కడుంటే అంతటా ఉన్నాడు. గాలిలో ఉన్నాడు, అగ్నిలో ఉన్నాడు, భూమిలో ఉన్నాడు, జలంలో ఉన్నాడు, ఆకాశంలో ఉన్నాడు. అందుకే ఆకాశం, లింగం ఆకాశ రూపం. ఆకాశం అంటే శూన్యం, లింగం ఆకాశ రూపమే. ఎక్కడి దాకా వ్యాపించింది? బసవేశ్వరుడు అంటాడు కదా, పాతాళము దాటెను నీ శ్రీ శరణం, ఆకాశము దాటెను నీ మకుటం, భువి దివులను కలిపిన వైశాల్యం, ప్రతి లేనట్టి అగమ్య గోచరం అంటాడు. దానికి ఇంకొక ప్రతి లేదు. సర్వవ్యాపకత్వం, అంతటా వ్యాపించి ఉన్నాడు. ఆ లింగం యొక్క మధ్యలోనే మనం ఉన్నాం. అందుకే లింగ మధ్యే జగత్ సర్వం త్రైలోక్యం స చరాచరం లింగ బాహ్యాత్ పరం నాస్తి. లింగ బాహ్యాత్ పరం నాస్తి. లింగానికి అవతల ఇంకేం లేదు. ఇక మనం అంతా లింగం లోపలనే ఉన్నాం. కాబట్టి సర్వవ్యాపకత్వం అంటే ఇది. సర్వకర్తృత్వం, అన్నింటినీ చేసేవాడు. మనకు నారసింహ శతకంలో వస్తుంది, భగవంతుడు ఏం చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అంటుంటారు. భగవంతుడు ఏం చేస్తున్నాడు? ఇవన్నీ అన్ని కార్యాలు ఆయన్నే చేస్తున్నాడు. నిజాన్ని అడవి పక్షులకెవ్వడు ఆహారం ఇచ్చెను, మృగజాతికెవ్వడు మేత పెట్టే, వనచరాదులకు భోజనం ఎవ్వడిప్పించే, చెట్లకెవ్వడు నీళ్లు చేది పోసే, స్త్రీ గర్భమునందు శిశువునెవ్వడు పెంచే, పనులకెవ్వడొసగ పరగపాలు, మృదుపాళికెవ్వడు మకరందమునరించే, పశులకెవ్వడిచ్చే పచ్చిపూరి. ఈ ప్రశ్నలకు సమాధానం వెతికితే భగవంతుడు ఏం చేస్తాడో మనకు కనబడుతుంది. చెట్లకు ఇన్ని రకాల చెట్లకు ఎవడు నీళ్లు పోస్తున్నాడు? స్త్రీ గర్భంలో తొమ్మిది నెలలు శిశువుని ఎవడు పెంచి పెద్ద చేస్తున్నాడు? సర్పం యొక్క కోరల్లో మాత్రమే విషం నింపినవాడు ఎవడై ఉంటాడు? అనేక రకాల పుష్పాలకు అనేక రకాల వాసనలు, అనేక రకాల రంగులతో ఉన్న రెక్కలను ఎవరు పెట్టుంటారు? అంటే ఒక పని జరిగింది అంటే ఆ పని చేసినవాడు ఒకడు ఉంటాడు కదా, ఆ ఏర్పాటు చేసినవాడు అవి అతనే భగవంతుడు. అందుకని సర్వసమర్థత్వం, సర్వకర్తృత్వం ఉన్నటువంటి వాడు, నిత్యత్వం, నిత్యత్వం శాశ్వతంగా ఉండేవాడు. మనం ఈరోజు ఉండి రేపు ఉండకపోవచ్చు. నిత్యత్వం మూడు కాలములకు, మూడు లోకములకు, మూడు మూర్తులకు మూలమగుచు. పోతన అంటాడు ఈ మాట. మూడు కాలాలు, భూత భవిష్యత్ వర్ధమాన కాలం, మూడు లోకాలు అంటే భూలోకం, స్వర్గలోకం, ఇవన్నీ నిజానికి పద్నాలుగు లోకాలున్నాయి. వీటి మూడు భాగాలుగా చెప్తారు. మూడు కాలములకు, మూడు లోకములకు, మూడు మూర్తులకు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు మూలమగుచు ఆయన విభేద భేదమగుచును అభేదమై ఒప్పు అంటాడు. భేదంగా కనిపించిన అభేదంగా ఉన్నాడు, ఒక్కడుగా ఉన్నాడు. భేదమగుచును అభేదమై ఒప్పు బ్రహ్మమనగా నీవే పాలనయన అంటాడు. పాలనయన నొసట కన్ను ఉన్నవాడు, మూడవ కన్ను ఉన్నవాడని. భేదమగుచు అభేదంగా ఒప్పుతున్నాడు. ఆ విధంగా ఉన్నటువంటి పరమశివుడే నిత్యత్వం శాశ్వతత్వం కలిగిన వాడు. ఒక ఆయన అందుకే భగవంతుడు. చివరి పరిపూర్ణత్వం, సంపూర్ణమైన జ్ఞానం, సంపూర్ణమైన వైరాగ్యం రెండు ఉన్నాయి ఆయన. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం. అందుకే మనకు అన్నపూర్ణ స్తోత్రంలో వస్తుంది. మనం అన్నం తింటున్నాం. అన్నం అంటే ప్రాణాన్ని నిలబెట్టే పదార్థం. అన్నము అంటే నిజానికి జీవులను, అన్నం నుండే ప్రాణులు పుడతాయి. అందుకే అన్నపూర్ణ సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చపారు. మనం అన్నం తింటున్నాం అంటే మనలో ఉన్నటువంటి శక్తి దేనికి పనికి రావాలంటే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం. జ్ఞానాన్ని పొందడానికి, వైరాగ్యాన్ని పొందడానికి, చివరగా ముక్తిని పొందడానికి ఇది పనికి రావాలి. కాబట్టి అయినా పరిపూర్ణమైనటువంటి జ్ఞాన వైరాగ్యమును కలిగిన వాడు భగవంతుడు. ఇది భగవాన్ అనేటువంటి పదానికి, అంటే ఆ భగవాన్ అనేటువంటి ఆ నామంలో ఉన్నటువంటి విశిష్టత, భగవాన్ యొక్క నామం యొక్క తత్వం ఇది. కాబట్టి ఈ షడ్గుణ ఐశ్వర్య సంపన్నుడైనటువంటి భగవంతుడు ఈ సకల చరాచర జగత్తును నడిపిస్తున్నాడు. భూత భవిష్యత్తు కాలాలను అన్నిటిని నిర్ణయించి ఈ విధంగా ఇది చూడాలి అంటే, ఇదంతా దర్శనం చేసుకోవాలంటే మానవ మాత్రమైనటువంటి మన ఆలోచన ప్రకారం కాకుండా ఈ భగవత్ తత్వాన్ని అర్థం చేసుకొని భగవంతుని సన్నిధికి చేరేటువంటి ప్రయత్నం చేస్తే తప్ప, అంటే ఈ నామాలను ఇట్లా బాగా ఒక్కొక్క నామాన్ని గురించి తెలుసుకొని ఆ తత్వాన్ని తెలుసుకొని, ఎందుకంటే ప్రతి నామంలో ఒక మహిమ ఉంటుంది, ఒక తత్వం ఉంటుంది. అట్లానే ఆ నామము వెనుక ఆ నామస్మరణ చేయడం వలన మనం భగవంతుని దగ్గరగా చేరేటువంటి ప్రయత్నం కూడా చేయాలి. కాబట్టి ప్రతి నామానికి ఉన్నటువంటి ఆ అర్థము, దాని పరమార్థము, దాని తత్వము, ఆ మహిమ, ఆ వైభవం, భగవంతుని యొక్క వైభవం ప్రతి నామంలో ఉంటుంది. ఈ వైభవం ఇవన్నీ తెలుసుకొని ఒక్కొక్క నామాన్ని మనం స్మరణ చేస్తూ భగవంతుని యొక్క దగ్గరగా ఉండే ప్రయత్నం చేస్తే తద్వారా మన జీవితం సార్థకమవుతుంది అనేటువంటి ఒక విషయాన్ని మీ ముందుంచుతూ మరి ఇంకొక ఎపిసోడ్లో ఇంకా కొన్ని నామాల ప్రయత్నం వివరించే ప్రయత్నం చేస్తాను. నమస్కారం.